హలో గైస్, ఎలా ఉన్నారు అందరూ కూడా? ఈరోజు వీడియోలో చాలా మెయిన్ టాపిక్, మీలో చాలామందికి ఎదురయ్యే ప్రాబ్లం ఏంటి చెప్పండి, how to create digital products. అసలు నిజానికి మీకు ఆన్లైన్లో అమ్మచ్చు, ఆన్లైన్లో డిజిటల్ ప్రోడక్ట్ అమ్మాలని తెలుసు, బట్ ఆ ప్రోడక్ట్లు ఎలా తయారు చేయాలి, అసలు డిజిటల్ ప్రోడక్ట్ అంటే ఏంటో తెలుసా? ఈ బుక్స్ ఆన్లైన్లో సెల్ చేయడం, కోర్సెస్ ఆన్లైన్లో సెల్ చేయడం, లేదా ఏఐ టూల్స్ని అమ్మడం. మీకు ఒక విషయం తెలుసా, కోర్సెస్ లేకపోతే ఇవి తెలుసు, కానీ మీరు చాట్ జీపీటీని కూడా ప్రీమియం ఏదైతే ఉందో అది కూడా అమ్మచ్చు. అంతేకాదు క్యాన్వా ఏదైతే ఉందో ఇది కూడా చాలామంది అమ్ముతున్నారు కదా, ఇది కూడా మీరు అమ్మచ్చు. నెక్స్ట్ లియాండో ఏవైతే ఏఐ టూల్స్ ఉన్నాయో ఇవి కూడా మీరు ఆన్లైన్ అమ్మచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఎన్వాటో అని ఉంటుంది, ఇక్కడ వీడియో Templates కానీ, స్టాక్ వీడియోస్ కానీ, ఆడియోస్ కానీ, graphics and templates, three D fonts, website రిలేటెడ్గా Templates, థీమ్స్ కొన్ని ఉంటాయి అన్నమాట. కంప్లీట్గా ఇవన్నీ కూడా మీరు అమ్మచ్చు. ఇక్కడ చూడండి, మ్యూజిక్ రిలేటెడ్గా, ఫాంట్ రిలేటెడ్గా, లేకపోయినట్లయితే ఫొటోస్ రిలేటెడ్గా కానీ, లేకపోతే వెబ్సైట్ డిజైనింగ్ సంబంధించి లోగోస్, ఇవి కూడా మీరు అమ్మచ్చు. ఓకే, గ్రాఫిక్స్ ఇవన్నీ కూడా ఎలా వస్తుంది, ఏ విధంగా వస్తుంది అనేది కంప్లీట్గా. అండ్ అంతేకాదు కోర్సెస్ ఎలా తయారు చేయాలనేది, ఈ బుక్స్ ఎలా తయారు చేయాలనేది కూడా నేను మీకు ఇక్కడ ఎగ్జాంపుల్తో కలుపుకొని చెప్తా. అయితే దానికి మీ సపోర్ట్ అనేది నాకు కావాలి. ఏంటో తెలుసా, ఇది దయచేసి అడుగుతున్నాను. ఏంటంటే నేను ఎన్ని వీడియోస్ చేసినా ఎన్ని చేసినా కూడా మీ నుండి నాకు సపోర్ట్ లేకపోతే నేను ఇవి చేయగలనా లేదా చెప్పండి. ఇప్పుడు ఎవరు చూడకపోతే ఏం చూడగలుగుతాను, అంటే ఏం చేయగలుగుతాను? వీడియోస్ ఖచ్చితంగా చేయలేను కదా. కానీ మీ అందరూ కూడా కొంతమంది సపోర్ట్ చేసి ఆల్మోస్ట్ ఒక పన్నెండు వేలు ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు వచ్చారు నిన్నటితో. ఓకే, మనస్ఫూర్తిగా అయితే thank you అని చెప్తున్నాను. అంతేకాదు ఇప్పుడు చూడండి, నేను ఒక వీడియో చేసా, థౌజండ్ వ్యూస్ వచ్చి, సారీ వెయ్యి హండ్రెడ్ వ్యూస్ వచ్చాయి, ఇంకోటి వన్ ఫిఫ్టీ సెవెన్ వచ్చాయి. అంటే ఇంత మంచి కంటెంట్ తక్కువ వ్యూస్ వస్తుంటే చెయ్యబుద్ధి ఇది ఎవరికి ఎవరికైనా అంతే కదా, ఎవరు చూడకపోతే ఎలా చేయబడుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇవి కూడా నాకు ఆర్గానిక్గా సెర్చ్ ఇంజన్ ద్వారా వచ్చాయి అనమాట. దయచేసి చెప్తున్నాను, ప్లీజ్ ఈ వీడియో ఏదైతే ఉందో ఒక పది మందికి షేర్ చేయండి, లేకపోతే కనీసం సబ్స్క్రైబ్ చేసైనా చూడండి. బేసిక్ ఇందులో చూసిన వాళ్ళు ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. అండ్ ఇది గ్రేట్ గ్రేట్ కంటెంట్. ఇప్పుడు ఈ విషయాలు ఎవరు చెప్తారు చెప్పండి? డిజిటల్ ప్రోడక్ట్ కోర్సులు కొనమని లేకపోతే ఇంకేదైనా ఇంకేదైనా ఎవరైనా చెప్తారు, కానీ ఇప్పుడు ఇవి ఎవరు చెప్తారు మీకు ఇలాంటి తయారు చేయమని? కానీ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, దయచేసి చెప్తున్నాను, ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అంతే. పది మందికి షేర్ చేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఫస్ట్ మనం చాట్ జీపీటీని ఏఐని ఉపయోగించుకునే మనం వీడియోస్ అనేది ఇప్పుడు అండ్ డిజిటల్ ప్రొడక్ట్స్ ఎలా తయారు చేయాలి అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను మీకు చెప్తా. ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బుక్స్ గురించి మనం మాట్లాడదాము. తర్వాత ఏ టూల్స్ చెప్పాను కదా, ఇందులో చాట్ జీపీటీ రిలేటెడ్గా వస్తుంది, ఎన్వాంటో కానీ లియాండో అలాంటివి చాలా ఉంటాయి, అవన్నీ కూడా మీకు చెప్తానండి. మొదటగా వచ్చేసరికి ఈ బుక్స్ ఈ బుక్స్ ఎలా తయారు చేయాలి సార్? ఈ బుక్స్ ఆన్లైన్లో చాలామంది అమ్ముతారు, ఆ లక్షలు సంపాదిస్తారు అంటారు, కోట్లు సంపాదిస్తారు. ఈ బుక్స్ ఎలా తయారు చేయాలి అనేది ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. ఈ బుక్స్ అంటే ఏమీ లేదు, మనం ఒక పర్టికులర్గా ఒక టాపిక్ అనుకుంటాం అనుకోండి. నేను ఒక వెయిట్ లాస్ కోచ్ని అయితే నేను ఒక వెయిట్ లాస్ రిలేటెడ్గా ఒక ఈ బుక్ రాయాలనుకుంటున్నాను. మీరు ఏ కంటెంట్లు ఉంటే దాని రిలేటెడ్గానే మీరు ఈ బుక్స్ రాస్తే చాలా చాలా మంచిది, సేల్స్ చాలా బాగా అయ్యే అవకాశం అనేది ఉంటుంది. లేదు అనుకుంటే ఒక ఈ బుక్ ఏదో ఒకటి తయారు చేయండి. అది ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్గా నేను weight loss, okay spelling wrong అయినా పర్లేదు, వెయిట్ లాస్ కోచ్ని, ఓకేనా, నేను ఈ బుక్ రెడీ చేయాలి అనుకుంటున్నా. ఓకేనా, ఈ బుక్ రెడీ చేయాలి అనుకుంటున్నా. అయితే ఈ బుక్ ఎలా తయారు చేయాలని చెప్తున్నాను చూడండి. బేసిక్గా నా ప్రీమియం కోర్సులో కూడా ఈ విషయం నేను తెలియజేయలేదు, కానీ మీకు నేను చెప్తున్నాను. ఆ కోర్సుని ఈ బుక్ తయారు చేయాలనుకుంటున్నాను. కేవలం థర్టీ డేస్లో ఎలా వెయిట్ లాస్ అవ్వాలి అనేది, ఓకే, తెలుగులో, అది కూడా తెలుగులో. నీకు అర్థమైందని నేను చెప్పింది. వెయిట్ లాస్ కోచ్ నేను ఈ బుక్ రెడీ చేయాలని అనుకుంటున్నాను, రాయాలనుకుంటున్నాను. రెడీ రెడీ కాదు, రాయాలనుకుందాం. ఓకే, రాయాలి అనుకుంటున్నా. ఆ థర్టీ డేస్ అనేది తెలుగులో కావాలి అనేది ఇచ్చాను. ఇప్పుడు నేను సబ్మిట్ చేస్తున్నాను. ముప్పై రోజులు వెయిట్ లాస్ అవ్వడానికి పూర్తి గైడ్, అవుట్లైన్ స్ట్రక్చర్ ఈ బుక్ రిలేటెడ్గా ముప్పై రోజుల weight loss simple Telugu guide, diet, exercise, mind set tips అనమాట. చాప్టర్ నెంబర్ వన్ పరిచయం. ఓకే, ఏంటి వెయిట్ లాస్ అంటే ఏంటి, నిజంగా ముప్పై రోజులు వెయిట్ లాస్ అవుతుందా, ఇవన్నీ కూడా చాప్టర్స్. మనకి చాప్టర్స్ ఇచ్చిందా లేదా? ఓకే, ఇప్పుడు మీరు ఏం చేస్తారు అంటే మీరు క్యాన్వాలోకి వెళ్ళి ఈ బుక్ అని సెర్చ్ చేస్తారు. క్యాన్వా ఉపయోగించుకొని ఈ బుక్ టెంప్లెట్ కాదు, ఈ బుక్ ఈ బుక్ ఇలా వస్తే బ్లాంక్ పేజ్ తీసుకుంటారు అనమాట. ఓకేనా, ఇలా ఈ బుక్ బ్లాంక్ పేజ్ అనేది తీసుకుంటారు. అర్థమైందా? మనం ఏం లేదు, క్యాన్వా ఉపయోగించుకొని ఇక్కడ ఈ బుక్ అని కొడితే బ్లాంక్ పేజ్ ఉంటుంది, white page A four size తీసుకుంటాము. ఇది ఒకసారి అయితే ఇంకో విషయం కూడా నేను చెప్పాలి. ఇక్కడ మనకి పేమెంట్స్ సూపర్ ప్రొఫైల్ అనేది అందరూ క్రియేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. చేసుకోకపోతే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, త్రూ ఆ లింక్ ద్వారా మీరు అందరూ కూడా తీసుకోండి. ఇందులో ప్రోడక్ట్ ఎలా, ముందు ప్రోడక్ట్ ఉంటే ప్రోడక్ట్ ఎలా పెట్టాలనేది చెప్తాం కదా. ఇప్పుడు ప్రోడక్ట్ ఎలా తయారు చేయాలో నేర్చుకోండి, తర్వాత ఆ ప్రోడక్ట్ని దీంట్లో పెట్టి ఎలా అమ్మాలనేది నెక్స్ట్ నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. ఈ బుక్ ఎలా తీసుకున్నాను, ఇక్కడ వెయిట్ లాస్, ఓకే, పరిచయం నెంబర్ వన్, ఇవన్నీ కూడా చూడండి. థర్టీ మనకు ఆల్మోస్ట్ పది చాప్టర్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఓకే, పీడిఎఫ్ రూపంలో డిజైన్ చేయవచ్చు, సహాయం లేఅవుట్ డిజైన్ కూడా ఇస్తాను. ఇక్కడ చూడండి, ఇలా స్ట్రక్చర్ రెడీ చేసుకుని ప్రతి చాప్టర్లో two three pages content add చేయండి. ఇరవై ఐదు నుండి ముప్పై పేజెస్ ఈ బుక్ అవుతుంది. ఓకే, అప్పుడు ఏం చేస్తామంటే కంప్లీట్గా ఇది కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రెడీ చేసుకుంటే చాప్టర్ నెంబర్ పరిచయం వన్ అని పెట్టుకొని ఇలా ఉందనుకోండి ఫర్ ఎగ్జాంపుల్గా, ఇలా కష్టపడవసరం లేదు కూడా, అది నేను చెప్తానండి. ఇలా జస్ట్ ఇలా పెడతాము, చాప్టర్స్ నెంబర్ వన్ పెడతాము. నెక్స్ట్ వెయిట్ లాస్ ఎలా అవ్వాలి, ఇలా ఇది కూడా మనం కాపీ చేసుకుంటాము, ఇలా పేస్ట్ చేస్తాము. ఓకే, లేదనుకుంటే ఒకటి ఒకటి చేసుకోవడం మంచిదిలో ఉంది. ఎలా అయితే కన్ఫ్యూజ్ బాగోలేదు కదా, ఇలా ఉంది కదా, జస్ట్ ఇలా పెడతాము. Okay done. ఇలా నెక్స్ట్ ఇది ఒకటి ఎలా డిజైన్ చేయాలో చెప్తున్నాను మీకు. ఇది ఇలా అయితే ఇది కొంచెం డిజైన్ చేసుకోండి. డిజైనింగ్ అనేది పార్ట్ అనేది పూర్తిగా మీ ఇష్టమే. జస్ట్ నేను ఎలా తయారు చేస్తే మంచిది అనేది ఒక ఎగ్జాంపుల్ కోసం మాత్రమే నేను ఇక్కడ చెప్తున్నాను. డిజైన్ చేసుకుని కూర్చున్నాం అనుకోండి, మళ్ళీ వీడియో చాలా పెద్ద లెంత్ అయిపోతుంది అనమాట. ఓకే, పరిచయం నెంబర్ వన్ ఇలా పెడతాం మనం. మొదటిది, ఇది రెండోది, మూడోది. కొంచెం డిజైన్ చేసుకోండి, క్యాన్వా అవగాహన ఉంటే ఇలా ఉంటుంది అనమాట. నెక్స్ట్ యాడ్ ఏ పేజ్ అని కొత్త పేజ్ అనమాట. దాంట్లో చాప్టర్ నెంబర్ టూ ఇవన్నీ కూడా వేసిన చేసిన తర్వాత వస్తుంది. అయితే ఇంకో విషయము, ఇప్పుడు నేను ఇంకోటి కూడా అడుగుతాను. కంప్లీట్గా ఇది మనకి రాకపోయి తెలియకపోయినట్లయితే మనం ఏమైనా ఉపయోగించుకుని ఏం చేస్తామంటే, ఇలా చూడండి, నాకు ఫుల్గా ఓకే ఈ బుక్ తయారు చేసి ఇవ్వు. మనకు తెలియదు, ఏం తెలీదు, దీన్ని అడుగుతా, నాకు ఫుల్గా ఈ బుక్ తయారు చేసి ఇవ్వు, నువ్వు ఇచ్చిన కంటెంట్తో నువ్వు ఇచ్చిన కంటెంట్తో ఫుల్గా చేసి ఈ బుక్ తయారు చేసి ఇమ్మని అనమాట. ఇది కొంతవరకు మనకి ఫుల్గా స్టెప్ బై స్టెప్ అంతా కూడా ఇస్తుంది. ఇక్కడ చూడండి ఎలా ఇస్తుంది మనకి. ఇది క్యాన్వాలో పీడిఎఫ్ ఫార్మేట్లో బుక్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. తర్వాత మీ పేరు, వెయిట్ లాస్ కోచ్ తెలుగు, సుమారు పేజీలు వచ్చేసరికి ముప్పై పేజీలు వస్తుంది. ఇక్కడ చూడండి ఎలా వస్తుంది మనకి చాప్టర్ నెంబర్ వన్. ఓకే, ఇక్కడ చూడండి చాప్టర్ నెంబర్ వన్ పరిచయం, వెయిట్ లాస్ అంటే ఏంటి. వెయిట్ లాస్ అంటే కేవలము తూకం తగ్గించడం మాత్రమే కాదు, అంటే వెయిట్ తగ్గడం కాదు. కొన్ని కొన్ని పదాలు మార్చండి అర్థం కాకపోతే. ఇది మన శరీరానికి ఆరోగ్యకరమైన సమతుల్యతను తీసుకురావచ్చు. చాలామంది ఒకసారిగా ఎక్కువ తగ్గాలని ప్రయత్నం చేస్తారు, కానీ అది తప్పు పద్ధతి. ఇది ఎంత బాగా ఇచ్చింది చూడండి, ముప్పై రోజులు వెయిట్ లాస్ సాధ్యమే, కానీ అది సరైన గైడ్, వర్కౌట్, మైండ్ సెట్తోనే సాధ్యమవుతుంది. ఈ బుక్లో మీరు నేర్చుకోండి ఎలా మీ బాడీని అర్థం చేసుకోవాలి, సరైన డైట్ ప్లాన్, ఇంట్లోనే చేసుకోగలిగే ఎక్సర్సైజ్లు ఏంటి, ముప్పై రోజుల రియలిస్టిక్ ఛాలెంజ్ ఎంత అద్భుతంగా మనకి ఇచ్చింది. ఇక్కడ చూడండి ఎలా ఉంది, ఓట్స్ రిలేటెడ్గా ఇది కూడా ఇచ్చింది, ఏదో ఇచ్చింది మనకి, అంటే చాలా అత్యద్భుతంగా ఇచ్చింది. ఓకే, ఇలా అంత ఇచ్చిన తర్వాత అంటే ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా డీటెయిల్గా మీరు కొనుక్కుంటే ఇంకా డీటెయిల్గా మీరు రాయొచ్చు. జస్ట్ మీకు అర్థం అవ్వాలని ఇలా చేస్తున్నాను. వెయిట్ లాస్ సాధ్యమే, పేషెన్స్ అండ్ ఓపిక.
ఏంటి ఇప్పుడు చూడండి, డిజైన్ చేసి నేనేంటి జస్ట్ పీడిఎఫ్ రూపంలో డిజైన్ చేసి ఇవ్వు చాలు, ఇవ్వు చాలు అని చెప్పాను. పీడిఎఫ్లో మొత్తం కంటెంట్ అంతా కూడా రెడీ చేసి ఇస్తుంది. ఒకవేళ కావాలంటే ఇంకా మనము దీన్ని చేసుకోవచ్చు. అయితే దీనికి కవర్ పేజ్ అనేది అది ఇవ్వదన్నమాట. ఆథర్ పేరు ఇవన్నీ అడుగుతుంది. థీమ్ ఫాంట్ కలర్ కూడా ఎలా ఉండాలో చెప్తుందండి. ఆథర్ కోచ్ నేమ్ వచ్చేసరికి కోచ్ నేమ్ అనేది ఇస్తాను చూడండి. కోచ్ నేమ్ ఏదో నా పేరు ఇస్తున్నాను, మీసాల దుర్గారావు. అంటే నేను ఈ సబ్జెక్ట్ రిలేటెడ్గా మీరు మాట్లాడట్లేదు, నార్మల్గా మీకు చెప్తున్నాను. మీరు ఏదైనా అయితే అంటే theme and style, theme style వచ్చేసరికి ఆరోగ్యం కాబట్టి గ్రీన్ ఇస్తున్నా, ఓకేనా, ఇచ్చాను. ఇప్పుడు మీరు ఏం చేస్తారు, క్యాన్వాలోకి వెళ్ళిన తర్వాత ఈ book cover page weight loss అని ఇస్తున్నాను. అంటే హెల్త్ రిలేటెడ్గా మీరు ఇవ్వచ్చు, వెయిట్ లాస్ రిలేటెడ్గా ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి ఈ బుక్స్ రిలేటెడ్గా ఎంత బాగున్నదో మనకి. అది కాకపోతే ఈ బుక్ కవర్ పేజ్ ఇక్కడ మీరు హెల్త్ రిలేటెడ్గా కూడా ఇవ్వచ్చు. ఇది చాలా చాలా అత్యద్భుతమైన విషయం, కవర్ పేజ్ ఫర్ హెల్త్. లేదు అనుకుంటే దీన్ని కూడా మనము ఏఐని ఉపయోగించుకుని కూడా తయారు చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి మనకి ఎలా వచ్చిందో. ఇక్కడ చూడండి, ఇది ఈ ఈ ఫోటో కూడా మీరు హ్యాపీగా పెట్టుకోవచ్చు. దీని పేరు మార్చుకొని దీని పేరు కావాలంటే పేరు కానీ ఎలా. Okay, cover page health. Okay, కొన్ని కొన్ని మనకు వస్తున్నాయి చూడండి హెల్త్ రిలేటెడ్గా. ఇది కానీ ఇది కానీ ఏ ఒకటి అంటే కవర్ పేజెస్ ఒకసారి సైజు చూసుకోండి, మనకి వస్తుంది. సింపుల్గా అండి, ఇంతకు మించి ఏం ఉండదు. ఇది కూడా మీకు తెలియకపోతే ఇది కూడా దీన్నే అడగండి, అది మీకు ఇస్తుంది. ఇక్కడ డౌన్లోడ్ చేసుకుంటున్నాను. ఓకే, అండ్ కవర్ పేజ్ కూడా ఇవ్వు, కవర్ పేజ్ కూడా ఇవ్వమని చెప్పాను. ఇందులో కాకపోతే గూగుల్ జెమినై ఉపయోగించండి. ఏముంది ఇక్కడ పీడిఎఫ్ కూడా రెడీగా ఇచ్చింది మనకి. ఎక్కడుంది ఇది, ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు. అంటే ఎంత ఇంపార్టెంట్ అంటే ఒకసారి చూడండి. అండ్ ఇది తెలుగులో లేవు కదా, అయ్యయ్యో చూద్దాం. Okay done. మనకి ఇలా ఇచ్చింది కదా. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇది సరిగ్గా మేబీ తెలుగు అనేది సరిగ్గా ఇవ్వట్లేదు అనుకుంటున్నాను, దానివల్ల ఇలా వచ్చేసింది. No problem. ఇప్పుడు మీరు ఏం చేస్తారు అంటే జస్ట్ ఇది క్లోజ్ చేసేయండి. మీరు సేమ్ ఇప్పుడు ఏం చేయాలి, ఇది ఇది ఉంది కదా ఇలా. ఇప్పుడు సే ఎలా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇది ఉంది మనకి ఎలా ఓకే, ముప్పై రోజుల్లో ఇది ఉందనుకోండి సుమారుగా. ఎగ్జాంపుల్ ఇక్కడ పెడతాం ఇది. ఓకేనా? ఇలా పేర్లు మారుస్తాం. ఇలా మీసాల దుర్గారావు రచయిత పేరు జస్ట్ నార్మల్గా ఏది ఇచ్చానండి. ఓకే, వెయిట్ లాస్ ఇలా. ఓకే, ఇది మీరు డిజైన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ యాడ్ పేజ్ పైన క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటి chapter number one weight loss అంటే ఏంటనేది ఇస్తాం ఇక్కడ. ఓకే, ఈ ఫాంట్ ఫాంట్ మార్చుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా చేసుకోండి అబ్బా మీరు. ఓకే, సింపుల్, ఇంకా పెద్ద కష్టమేమి కాదు. ఓకే, ఇలా దీన్ని ఏంటి గ్రీన్ కలర్లో ఉంచుదాము, హెల్త్ రిలేటెడ్గా ఉంటుంది కాబట్టి. ఓకేనా? నెక్స్ట్ వెయిట్ లాస్ పద్ధతి ఇలా. ఓకేనా? అయితే ఏ టూల్ కాబట్టి చార్జ్ మీరు గూగుల్ జెమిని అయినా అడగండి, అది మీకు మేబీ తెలుగులో ఇవ్వచ్చు, తెలుగులో ఇవ్వకపోయినా ప్రాబ్లం ఏం లేదు. ఇలా ఇలా ఇస్తారనమాట, ఇలా సెట్ చేసుకుంటారు కంప్లీట్గా. ఓకే, ఒకవేళ ఫార్మేట్ ఇక్కడ చూసుకోండి పోనీ కావాలంటే ఫార్మేట్ ఏంటనేది ఎలా ఇవ్వాలి ఏంటి ఎలా. ఓకే, చాప్టర్ నెంబర్ వన్ ఎలా, ఇది చాప్టర్ నెంబర్ వన్ ఈ విధంగా ఉంటుంది మనకి. నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను, రియలిస్టిక్. ఓకేనా? ఇలా కూడా మీరు ఇచ్చుకోవచ్చు. Okay, number one number two ఏదో ఇలా ఉందన్నమాట. ఇలా ఇలా మీరు రెడీ చేసుకుని కొంచెం ఇంకా మంచిగా డిజైన్ చేసుకుని ఇచ్చుకుంటే ఇంకా మంచిది. లేదు బ్యాక్గ్రౌండ్లో ఏదైనా మంచిది వెయిట్ హెల్త్ రిలేటెడ్గా పెడతాను చూడండి పోనీ. ఇది ఉందనుకోండి. ఓకే, ఇది ఫుల్గా ఇలా పెట్టి ఇలా ఇచ్చేస్తాము. ఇచ్చేసి దీని ఒపాసిటీ తగ్గించేస్తాం అనమాట ఇలా. ఓకే, ఇది వైట్ అనుకోండి, ఇది ఇక్కడ బ్లాక్ చేద్దాం. అంటే ఇది కొంచెం ఇలా ఉందనుకోండి, ఇక్కడ వైట్ చేస్తాం అనమాట వీటిని. నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అంటే డిజైనింగ్ పార్ట్ అనేది పూర్తిగా మీ ఇష్టం. ఈ బుక్ ఎలా తయారు చేయాలని చెప్తాను. డిజైనింగ్ పార్ట్ అనేది మీకు మీకు నచ్చినట్టు చేసుకోండి. ఈ విధంగా ఉంటే ఈ బుక్ చాలా బాగుంటుంది. ఇది ఫుల్గా పెట్టినప్పుడు చూడండి ఎంత బాగుందో మనకి. ఫుల్గా పెట్టినప్పుడు ఇలా ఇలా చదువుకుంటారు అనమాట ఇలా. ఓకేనా? అంతే, అంతకుమించి ఏమి లేదు. డిజైనింగ్ పార్ట్ చూసుకోండి అంతే గాయస్, అంతకుమించి ఇంకేం లేదు. ఆ విధంగా ఇంకా ఇంకా ఎక్కువ పేజెస్ క్రియేట్ చేసుకుంటారు. ఇది చిన్న తక్కువ ఇచ్చింది, దీన్ని ఇంకా బెటర్గా చేసుకుంటారు. ఈ బుక్ ఎలా తయారు చేయాలనేది కూడా నేను మీకు చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే కోర్సెస్. కోర్సెస్ ఏంటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదైతే మీరు ఇది చేశారో సేమ్ అదే విధంగా వెయిట్ లాస్ గురించి వీడియో చేయాలి అంటే వీడియో కోర్స్ వెయిట్ లాస్ గురించి అనుకోండి, పోనీ ఒక కోర్సు, చిన్న కోర్సు ఏంటి, మీరు వెయిట్ లాస్ కోచ్ కానీ అయినట్లయితే పరిచయం వీడియో నెంబర్ వన్ ఏంటి, వెయిట్ లాస్ అంటే ఏంటి అనేది ఇక్కడ అడుగుతారు. అర్థమైందా? వెయిట్ లాస్ అంటే ఏంటంటే ఇక్కడ ఇక్కడ టిక్ చేస్తాను, వెయిట్ లాస్ అంటే ఏంటి, వీడియో స్క్రిప్ట్ కావాలి అని అడుగుతాము. ఓకేనా? నేను కోర్స్ చేస్తున్నా అని ఇచ్చాము. స్క్రిప్ట్ మనకు తెలుగులోనే ఇస్తుంది. ఇది అప్పుడు ఎలా ఇస్తుంది చూడండి ఒకసారి. ఇది ఇది ఒక కోర్స్ లాగా చేస్తారు. ఒకవేళ మీరు వెయిట్ లాస్ కోచ్ అయితే నేను చెప్తున్నాను, not only మీరు ఏ ప్రోడక్ట్ రిలేటెడ్గా అయితే దాని రిలేటెడ్గా తీసుకోండి అబ్బా, నేనేం కాదని చెప్పను. ఇక్కడ చూడండి, ఇక్కడ వెయిట్ లాస్ అంటే వీడియో ఒక తెలుగు స్క్రిప్ట్ రెండు మూడు నిమిషాలు. నమస్కారం అందరికీ కూడా, నేను మీ వెయిట్ లాస్ కోచ్ మీసాల దుర్గారావు. ఈరోజు మనం చాలా సింపుల్గా కానీ ముఖ్య సింపుల్గా కానీ ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుందాం. వెయిట్ లాస్ అంటే అసలు ఏంటి అనేది చాలామందికి అనిపిస్తుంది. వెయిట్ లాస్ అంటే సింపుల్గా తక్కువ తినడం లేదా డైట్ చేయడం అని. కానీ నిజానికి వెయిట్ లాస్ అంటే మన శరీరంలో ఉన్న అదనపు కొవ్వుని తగ్గించి ఆరోగ్యకరంగా ఉండే స్థాయిలో బరువుని నిలబెట్టుకోవడం. ఎస్, అంతే కదా. ఇది కేవలం బరువు తగ్గించడమే కాదు, మన శరీరాన్ని సరైన ఆహారం, సరైన నిద్ర, సరైన మైండ్ సెట్ ఇవ్వడం కూడా అదే భాగం. వెయిట్ లాస్ అంటే కష్టమైన పని కాదు, అది ఒక స్మార్ట్ ప్లాన్. మీరు ఏం తింటున్నారు, ఎప్పుడు తింటున్నారు, ఎంత కదులుతున్నారు, దాన్ని బ్యాలెన్స్లో ఉంటే మీ బాడీ నేచురల్ ఫ్యాట్ లాస్ మోడ్లోకి వెళ్తుంది. ఎంత అద్భుతంగా ఇచ్చింది మనకి కంప్లీట్గా. ఇది ఐదు నిమిషాల స్క్రిప్ట్ కావాలన్నా కూడా ఇస్తుంది. దాన్ని మీరు ప్రాక్టీస్ అయ్యి చెప్తే చాలా చాలా సింపుల్, ఒక కోర్స్ లాగా చేసి. ఓకే, ఆ కోర్స్ చేయడానికి ఏంటి, మహా అయితే కెమెరా ఉంటుంది, కెమెరా దగ్గర మాట్లాడతారు. లేదా స్క్రీన్ రికార్డింగ్ చేయాలంటే ఇలాంటి ఓబిఎస్ సాఫ్ట్వేర్ అనేది ఉంటుంది. ఆ ఓబిఎస్ సాఫ్ట్వేర్లో కోర్స్ అనేది రికార్డ్ చేస్తారు. ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకేనా? ఈ కోర్స్ కూడా రిలేటెడ్గా ఏ టూల్స్ అంటే ఏ టూల్స్ అనేది నిజానికి చెప్పాలంటే అది మీరు ఇచ్చే కాదు. ఇప్పుడు ఈ బుక్ అంటే మీరు కష్టపడితే రెడీ చేయగలరు, కోర్స్ అంటే మీరు రెడీ చేయగలరు. ఏ టూల్స్ చాట్ జీపీటీ మీరు ఎలా అమ్మగలుగుతారు, ఇది ఎవరైనా అమ్మగలిగినప్పుడే కదా. ఇంకోటి ఏంటంటే మనకి ఈ బుక్ కూడా రెడీ అయిపోయింది. అబ్బబ్బా సూపర్గా ఉంది. పోనీ ఇదే మోడల్లో మనం తయారు చేస్తాం. ఓకేనా? అంటే తెలుగులోనే మనకి ఏ అనేది అంత పర్ఫెక్ట్గా ఇవ్వట్లేదులేండి, బట్ దీన్ని ఇంకా మంచిగా మార్చేస్తాం మనం ఇందులో. అర్థమైందా? ఇప్పుడు copy image, cover page open చేద్దాం ఏదైనా ఒకసారి. ఇది ఓపెన్ చేస్తున్నాం ఒకసారి. ఇవన్నీ కూడా డిలీట్ చేస్తాం. ఓకే, పేస్ట్ ఉందా? ఎలా ఎలా ఉంచారా? ఇప్పుడు మనము దీన్ని మార్చాలంటే చాలా రకాలుగా మనం మార్చేయవచ్చు. ఇది ఉందనుకో ఫర్ ఎగ్జాంపుల్, దీన్ని ఇంకా బెటర్గా మార్చుకోవచ్చు, ప్రాబ్లం కాదు. చూడండి అందులో వెళ్ళిపోయిందా. ఇక్కడ మనం పేరు ఏదైనా కావాలంటే పేరు పెట్టుకుంటాం, తెలుగులోనే ఏదో పేరు, వెయిట్ లాస్ ముప్పై రోజుల్లో వెయిట్ లాస్, ఇదే హెడ్డింగ్ అనుకో అనుకో ఓకే, ఇది ఎలా ఉందో ఒకసారి చూడండి. పోనీ ఎగ్జాంపుల్గా కోసం వెయిట్ లాస్ ఇది ఇలానే కదా ఉంది, అది ఇలానే కదా ఉంది. దీన్ని ఒకసారి తగ్గించుకుంటాం, ఇది లైను. ఇప్పుడు మనకి ఫాంట్ I sorry ఇది ఇలా ఇలా మనం రెడీ చేసుకుంటాం. మిగతా ఈ పేరు కూడా సేమ్ అదే విధంగా కోచ్ మీసాల దొరకు ఇది పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా అయిపోయింది. ఇది మార్కెట్లో మనం వదిలేస్తాం, మార్కెట్ చేస్తాం. ఇది అంత ఈ బుక్స్ ఇందులో ఇందులో పెడతాము. క్రియేట్ ఏ పేజ్, ఇది నెక్స్ట్ నేను చెప్తానండి. ఇక్కడ చూడండి, sell images, video, music, documents, e books ఇలాంటివి ఏమైనా. ఓకే, దీని రిలేటెడ్గా తర్వాత మాట్లాడుతానండి. అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ సేమ్ అదే విధంగా క్రియేట్ మీకు డిజైనింగ్ పార్ట్ రావాలి. ఓకే, ఏంటిది వెయిట్ లాస్, ఇది క్లోజ్ చేద్దాం. టూల్స్ టూల్స్ గురించి మాట్లాడుతాం కదా, అంటే ఈ చాట్ జీపీటీ కానీ, క్యాన్వా కానీ, లేకపోయినట్లయితే ఇది కానీ, ఇవి మీ చేతుల్లో లేవు అంతే కదా. ఇప్పుడు వీడియో Templates ఉంటాయి ఇక్కడ, ఇక్కడ ఇవి మీరు అమ్మాలి, లెట్స్ లట్స్ ఉంటాయి. ఓకే, ప్రీమియర్ ప్రో రిలేటెడ్గా లోగో యానిమేషన్ ఉందనుకోండి, పోనీ ఫర్ ఎగ్జాంపుల్గా మనకి ఇది ఉంది, ఇలా లోగో యానిమేషన్ అనేది మనకు కావాలి. బట్ ఇది మనకు కావాలంటే ఈ వీడియో టెంప్లెట్ అనేది మన దగ్గర ఉండాలి. బట్ ఇది మన దగ్గర లేదు, ఏం చేస్తాము? ఇవన్నీ కూడా మనము ఆన్లైన్లో అమ్మాలని అనుకుంటే మనకి ఇది కూడా కావాలి. ఇది బేసిక్గా మనం ఇచ్చేది కాదు, థర్డ్ పార్టీ ఇచ్చేవాళ్ళు ఏ టూల్స్ రిలేటెడ్గా. ఆల్మోస్ట్ వచ్చేసరికి దీని కాస్ట్ వచ్చేసరికి ఎంత అంటే ఇలాంటి ఏ టూల్స్ అన్నీ కూడా ఉంటాయి. ఈ ఏ టూల్స్ వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక three thousand rupees to five thousand rupees వరకు ఉంటుంది. ఓకేనా, two thousand to five thousand. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, మేము త్రీ థౌజండ్ రూపీస్లోనే ఏ ఏ టూల్స్ ఏవైతే ఉంటాయో. అయితే మళ్ళీ మళ్ళీ మీకు నేను చెప్తున్నాను ఏంటంటే దీనికి కూడా డబ్బులు అనేది అవుతుంది, నేను కూడా డబ్బులు ఇవ్వాలి, జస్ట్ నేను మీకు హెల్ప్ చేస్తున్నాను అంటున్నాను అనమాట. ఓకే, త్రీ థౌజండ్ రూపీస్ ఇది వదిలేండి పోనీ, మిగతా వాళ్ళకి అనుకోండి పోనీ, జస్ట్ ఇది మీకు మాత్రం త్రీ థౌజండ్ రూపీస్కి ఇవ్వగలుగుతాం. ఏంటి ఇప్పుడు కోర్సెస్ మీరు కాదనుకున్నప్పుడు, ఏ టూల్స్ అండ్ కోర్సెస్ మీరు కాదనుకున్నప్పుడు, ఈ బుక్ కాదనుకున్నప్పుడు, ఏ టూల్స్ నేను అమ్మాలనుకున్నప్పుడు మీరు ఆలోచన ఉంటే త్రీ థౌజండ్ రూపీస్ మళ్ళీ మళ్ళీ అంటున్నాను, ఇది నా కోసం అయితే కాదు, త్రీ థౌజండ్ రూపీస్ కూడా అది వేరే పర్సన్కి ఇవ్వడం కోసం. ఓకేనా, ఫైవ్ థౌజండ్ రూపీస్ వాళ్ళు ఛార్జ్ చేస్తారు, బట్ నేను కేవలం త్రీ థౌజండ్ రూపీస్కి వాళ్ళతో మాట్లాడి నేను ఇప్పించగలుగుతాను అనమాట. ఓకే, అడ్మిన్ ప్యానల్ మీరు యాక్సెస్ ఇవ్వగలుగుతారు అందరికీ కూడా, అర్థమైందని అనుకుంటున్నాను. అది కూడా మళ్ళీ త్రీ థౌజండ్ రూపీస్ మళ్ళీ ఎవ్రీ మంత్ అనమాట. అయితే మీరు ఇంకా అనుకోవచ్చు, ఇప్పుడు ఇది మీరు మార్కెట్ చేశారనుకోండి, చాట్ జీపీటీ, క్యాన్వా ఇవన్నీ కూడా అందరికీ అవసరమే. మీరు ఫేస్బుక్ యాడ్స్ మార్కెట్ చేసినప్పుడు మీకు ఒక every month three hundred members కొన్నా మీరు ఆల్మోస్ట్ ఒక వంద రూపాయలు ఏదైతే ఉందో వంద రూపాయలకి అమ్మినా కూడా ఆల్మోస్ట్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, ఒక మూడు వందల మంది ఎవ్రీ మంత్ కొన్నారనుకోండి, మూడు వందలు ఇంటూ ఒక వంద మంది వంద రూపాయలకి మీరు అమ్మినా అప్పుడు ఎంత అవుతుంది? ఇది మనకి ఎంత అవుతుంది? Three hundred and double thirty thousand rupees. Okay, thirty thousand rupees మీరు ఎర్న్ చేసుకోగలుగుతారు. ఓకే, ఇందులో కనీసం మూడు వేల రూపాయలు పోనా మిగతా ఎంత మిగులుతుంది? అప్పుడు మీకు ఇరవై ఏడు వేల రూపాయలు మీకు మిగులుతుందనమాట. ఇది నేను చెప్పాల్సింది. ఓకే, లేదు త్రీ హండ్రెడ్ రూపీస్కి మీరు అమ్మాల్సలేదు, ఒక వంద రూపాయల ప్రోడక్ట్ మూడు వందల మందికి అమ్మితే మీకు ఖచ్చితంగా ఇది బెనిఫిటే. ఓకే, అండ్ ఇది నేను చెప్పాల్సింది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ బుక్స్ తయారు చేయడం కానీ, కోర్సెస్ కానీ, ఏ టూల్స్ రిలేటెడ్గా అయితే ఏ టూల్స్ అనేది మనం ఎవరైనా, మీరే కాదు ఎవరైనా కొనుక్కోవాల్సిందే. ఇప్పుడు క్యాన్వా చాలామంది అమ్ముతున్నారు, వాళ్ళు ఎవరి దగ్గర కొనుక్కోకుండా ఉంటారా? ఖచ్చితంగా ఎవరో ఒకరి దగ్గర కొనుక్కునే ఉంటారనమాట. ఓకే, అండ్ ఇందులో అయితే ఇవి కూడా వస్తాయి ఎన్వాంట్, ఇది కూడా మీకు ఫ్రీగా వస్తాయి. ఇది అంతా కూడా ఇందులో ఏమైనా మీరు యూజ్ చేసుకోవచ్చు, ఇది కూడా ఫ్రీగా వస్తుంది. ఇంకా బోల్డ్ అని ఉన్నాయి, బట్ అవన్నీ చెప్పడానికి నాకు ఇప్పుడు లేదు, ఇంకా చాలా లెంత్ అయిపోతుంది ఎలానా. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు నన్ను అడగండి. ఓకేనా, ఏమి డౌట్స్ ఉంటే అడగండి. నెక్స్ట్ ఏంటి, ప్రోడక్ట్లు తయారు చేసిన తర్వాత ప్రోడక్ట్ పేజ్ ఎలా తయారు చేయాలి, ఇవన్నీ కూడా ఇందులో ఎలా పెట్టాలి అనేది కూడా నేను చెప్తాను. దాని తర్వాత ఫేస్బుక్ యాడ్స్, దాని తర్వాత ఎలా సేల్స్ వస్తాయి, ఇవి కూడా నేను చెప్తాను అనమాట. అర్థమైందా? ఇది నేను చెప్పాల్సింది. అందరూ కూడా సపోర్ట్ అయితే చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి. మీకు ఏ వీడియో కావాలన్నా కూడా నేను నెక్స్ట్ చేస్తాను. ఓకే, అండ్ thank you. జై హింద్.